హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక పొద్దున్న లేచి అయితే పనులు అయితే పూర్తి చేసేసాను. పాప కోసం అయితే టిఫిన్ ఇడ్లీ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇదైతే గింజలన్నం లంచ్ బాక్స్ కోసం ఆల్రెడీ అయిపోతుంది. ఒక పదిహేను నిమిషాలు అయితే ఉడికిపోతుంది. ఇదైతే ఇక చట్నీ ప్రిపేర్ చేయడానికి నూనె పోసేసాను. పల్లీలు, ఒక టమాటా, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఎండు మిరపకాయలు. వాళ్ళు అయితే ఇప్పుడే లేచిండ్రు, లొల్లి చేస్తాను అక్కడ. చలి అయితే ఫుల్ పెడుతుంది. స్వెటర్ అయితే నాది అలికేసేటప్పుడు ఇది అయిపోయింది, తడిసిపోయింది ఫ్రెండ్స్. అందుకోసమే ఇట్లా కట్టుకున్నా. వాళ్ళు ఏం చేస్తాను?
మరి
అనప గింజలు అన్నం. నూనె అయితే వేడైపోయింది. చాకు దొరుకుతలేదు నాకు, పోయిందేమో
ఉరికిందే ఏంటన్నా ఎట్లా ఉరికిందేమో
ఏమో మరి కాళ్ళు వచ్చినాయేమో. నన్ను అనుడంటే నీకు అనుకుంటాను కదా. పల్లీలు, టమాటా, పచ్చిమిరపకాయలు అయ్యో అంటాను. మంచిగా ఫ్రై అయితే చేసుకుంటున్నాయి. టమాటా మంచిగా ఫ్రై అయిపోయాలి, అప్పుడు చట్నీ సూపర్ వస్తుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి టమాటా వేయకుండా కూడా చేస్తాను. ఇడ్లీతోటి టమాటా వేస్తే మంచిగా ఉంటుంది చట్నీ. నిన్న కూడా తీసుకురాలి మా ఆయన ఇది.
కదా
ఓయ్ ఏంది గుడ్ మార్నింగ్. ఎత్తుకో, వేరే పనే లేదు నాకు ఇక ఎత్తుకోను. ఎందుకుమా? దా హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. కట్టుకున్నదని చెప్పు, హాయ్ చెప్పవా? చెప్పు.
కృతికా
అదే నైట్ ఏమో తీది అంటావు వీడియో, ఇప్పుడేమో అద్దు అంటావు. హాయ్ చెప్పవు. అప్పుడే లేచింది, మళ్ళీ పడుకోబెట్టిన, ఇక పడుకున్నది కొద్దిసేపు, అరగంట సేపు. ఇప్పుడు లేచింది, ఇక పడుకోదు మధ్యాహ్నం కొద్దిసేపు. స్కూల్కి వెళ్తా లేదా ఈరోజు? వెళ్తా లేదా?
తిన్నాను పో.
తినేది దుకాణం. ఇప్పుడైతే ఇడ్లీలు వేస్తున్నా మా ఆయన కోసం, ఇక వీళ్ళ కోసం, పిల్లల కోసం అయితే వేస్తున్నా. అన్నం అయితే ఉడికింది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ అయితే రాసుకుంటున్నాం. మా చైత్ర పాప అయితే బ్రష్ చేసుకుంటుంది. ఈమె బ్రష్ చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చున్నది. ఓ చేసినా ఇగో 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 చట్నీ అయితే మిక్సీ పట్టేసిన. వీళ్ళ కోసం చేస్తా, తర్వాత నేను స్నానం చేసినాక తినే వరకు పద తొమ్మిదిన్నర అయితే అవుతుంది. అప్పటి వరకు చల్లారిపోతే హాట్ హాట్ బాక్స్లో ఉంచిన, అందుకోసమే తర్వాత వేసుకుంటాను నేను. పిండి కొంచెం లూజ్ అయింది ఈసారి. కృతిక ఏం చేస్తున్నావు? చూ చెప్పు నువ్వు. అందరూ చెప్పవు అనవు మరి. నువ్వు గుడ్ గర్ల్ కాదా? గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? బ్యాడా? వాళ్ళమ్మనే బ్యాడ్ అట. బ్యాడ్ అయితే మాట్లాడకు నాతోటి మరి. ఏది సరిపోతాయి ఈ మూడు ప్లేట్లు అయితే సరిపోతాయి. ఇదిగోండి, ఇదైతే కప్పేసి ఉంచేస్తాయి. ఏది ఇదా? ఇగో తీసుకో. ఏం చేస్తావు ఏం చేస్తావు కృతిక? కృతిక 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 లూజ్ అయింది పిండి. ఎట్లా వస్తాయేమో ఇడ్లీలు. కొంచెం పిండి అయితే లూజ్ లూజ్ అయిపోయింది. హాయ్ చెప్పు కృతిక నువ్వు. హాయ్ ఫ్రెండ్స్ అను. అందరూ బాగున్నారా నువ్వు? మరి చలి పెడతలేదా? ఇట్లా క్యాప్ పెట్టుకో. ఇట్లా గుడ్ గర్లా నువ్వు బ్యాడ్ గర్లా? ఏంటి పెట్టుడైతే అయిపోయింది. ఇదిగోండి మూడు ప్లేట్లు అయితే పట్టుకోరాదు, నువ్వు పడేస్తావు. ఓ పడేస్తావు పడేస్తావు మళ్ళీ పడే. హాయ్ చెప్పు నువ్వు. ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు. టైం అవుతుంది మరి. హాయ్ చెప్పవా? నీకు ఇయ్య మరి హాయ్ చెప్పకపోతే. అద్దు అద్దు అద్దు, లే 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 పెట్టేద్దాం లే, పొయ్యి మీద పెట్టేద్దాం. ఇస్తా ఇస్తా. ఇది ఇది ఇదేమో చెప్పు. ఏమైంది? లేదు పొయ్యి మీద పెట్టినాక ఇస్తా. ఉడకలేదవ్వా. పిండి తింటావా? ఇగో తిను. పట్టు పట్టు. మరి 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 ఎందుకులే, లే లే తొందరలే, అక్క టైం అవుతుంది బేటలే. మళ్ళీ షాప్లో దా ఎత్తుకోవాలనా? దా ఎత్తుకోవాలంటే ఏమైనా ఎత్తుకోవాలంటే అమ్మా ఇదిగోండి. నువ్వు అట్లా చేయొద్దు, చిన్నపిల్లవా నువ్వు?
ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నువ్వు చెప్పవా? బ్యాడ్ గర్ల్ అంటారు మాకు నిన్ను. హాయ్ ఫ్రెండ్స్ అను అనవా? అందరూ బాగున్నారా అన్నావు మరి. ఇడ్లీలు అయితే పెట్టేసిన, చట్నీ కూడా ప్రిపేర్ చేసేసిన, పల్లి చట్నీ. గింజల అన్నం అయితే ఉడికింది, కింద పెట్టేసిన ఫ్రెండ్స్. ఇది నేను తోమిన బోలు గీడున్నాయి, పెట్టేది ఉన్నాయి. ఆ ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే పోసేసిన, ఆ ఇడ్లీలు అయితే దించేస్తున్నాయి. ఎట్లయితే ఏమో ఈరోజు లూజ్ అయింది పిండి మొత్తం, చెప్పిన కదా. ఈమె చూడండి, ఇయ్యండి ఎత్తుకుంటా పట్టు.
ఏమైంది మేడా?
ఏమై స్నానం చేసింది, చలి పెడుతుందట కదా చైత్ర.
ఏమైనా?
ఎట్లా చేసింది ఈమె, ఎట్లా దునికింది? అందరూ అట, అందరూ బొట్టు బిళ్ళ తీసుకొస్తారు. ఇడ్లీలు అయితే వస్తాయి రావు అనుకున్నా కానీ వచ్చినాయి. ఇదిగోండి, మళ్ళీ వస్తాయి రావో, పిండి లూజ్ అయిపోయింది అనుకున్నా, బట్ మంచిగానే వచ్చినాయి. వాళ్ళనైతే స్నానం చేపించిన, కృతిక పాప కూడా స్నానం చేసింది ఆమెతో పాటే. దోశ కాదు ఈరోజు ఇడ్లీ. దోశ చేసిన రోజేమో దోశ తినరు. తీసుకొస్తా పదండి, ఇట్రండి. స్నానం చేసిండని చెప్పండి మంచిగా. కృతిక పాప కూడా చేసింది స్నానం కదా. తింటావా? వేడి వేడిగా ఉన్నాయి మంచిగా. మనిషికి రెండు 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 మూడు మూడు తినండి, మంచిగా ఆకలి ఉన్నది మధ్యాహ్నం వరకు. కృతిక పాప మళ్ళీ నాతో తింటుంది కానీ చైత్ర పాప పాపం పన్నెండింటి వరకు మళ్ళా ఉండబడుతుంది కదా చైతు. తింటావా లేదా ఇడ్లీలు?
తింటా.
దోశ చేసిన రోజేమో దోశ తినరు, ఇడ్లీ అంటారు. పాపం ఆమెకి అన్నం తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది పొద్దు పొద్దునే, అసలు చలికాలం కదా, అందుకోసమే ఇక టిఫిన్ చేస్తున్నాను అనమాట. లేకుంటే చేయకపోతుంటే ఎప్పుడో ఒకసారి చేస్తుండే, వారానికి ఒకసారో రెండోసార్లు. కానీ ఇక త్రీ ఫోర్ డేస్ అవుతుంది డైలీ చేసుడు అవుతుంది. నిన్న ఉప్మా చేసిన, ఈరోజు అయితే ఇడ్లీలుగా. రేపు ఏమంటారు, రేపు ఏం చేయాలి బేటా?
దోశ.
దోశ అట, దోశ అట ఈమెకి.
నీకు కొద్దిగా.
అయిపోయినాయి మూడు ప్లేట్లు అయితే తీసేసి ఇస్తా ఇస్తా దేనమాట ప్లేట్లు ఇస్తా, ఆగా ఇస్తా, చట్నీ తీసుకొస్తా పెడతా. ఏంటి కర్ర ఇయ్యాలనా
నాకు
నీకు చెల్లికి, సరేనా? నువ్వు రెండు రెండు వేస్తానా, తిన్న తర్వాత ఇస్తా మళ్ళా, సరేనా?
టమాటానా?
కాదు, పల్లి చట్నీ, టమాటా చట్నీ కాదు,
టమాటా చట్నీ
టమాటా. ఎందుకు ఉమ్ముతాను? అద్దు ఉమ్మద్దు, తినక ముందేనా చట్నీ మంచిగా లేదు.
చట్నీ మంచిగా లేదని.
నేను అన్నం చల్లార పెడతా నీకు, పా అటు పా, ఏదో ఒకటి పా.
ఇది నాది.
ఇలా తింటున్నారు. కృతిక పాప స్నానం చేసినావా? చలికి అద్దన్న కూడా చేసింది, ఈమె కూడా స్కూల్కి వెళ్తుంది. ఇదిగోండి,
ఆ స్కూల్కి ఈ స్కూల్
నీతోటి వచ్చే సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు పడుతుంది రావడానికి. చెల్లి తీసుకెళ్తావా లేదా?
తీసుకెళ్తా.
తీసుకెళ్తావా? ఎట్లున్నాయి ఇడ్లీలు? మంచిగా ఉన్నాయా కృతిక?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నాయా?
మంచిగా.
మంచిగా ఉన్నాయా? ఇటు చూడు, ఇట్లా చేసి సూపర్ అను. బోయ్ తినుండి, నేను అన్నం చల్లార పెడతా నీకు, సరేనా? అన్నం చల్లారబెట్టి బాటిల్ నింపేస్తా. కృతిక పాప కోసం అయితే అన్నాన్ని చల్లారబెట్టిన అనమాట. వేడిగా ఉంటే మళ్ళీ ఖరాబ్ అవుతుందని అన్నాన్ని అయితే చల్లారబెట్టేసిన. మా ఆయన అయితే ఇక తోముతాండు, కళ్ళు తోముతాండు, బాటిల్ నింపబడుతుంది. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక నా పనులు కానిచ్చేసి అన్నం అయితే తినడం అయిపోయింది. మా ఆయన టమాటాలు కూడా తీసుకొచ్చారు వెళ్ళి. కృతిక పాప అయితే పడుకుంది. ఇదిగోండి, ఈ మటన్ ఎందుకు అని అంటున్నారా? మాకైతే వండడానికి ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్, మటన్ వండడానికి. అంటే ఏంటి mutton rice కూడానా?
Mutton rice mutton rice
రైస్ కూడా పెట్టమన్నారట. అయితే ఇక్కడ ఆడకి వచ్చిందనమాట. ప్రాజెక్టు చూడడానికి కొందరు వస్తారు, వాళ్ళైతే వండుతారా అని అడిగారనమాట. మేమైతే మధ్య మధ్యలో ఇక టైం ఉంటే వండుతామన్నమాట. ఇక వండడానికి ఇచ్చిండ్రు.
సో ఇదైతే వన్ హాఫ్ కేజీ అయితే మటన్ ఉంది. సో ఇందులో అయితే చేస్తాను. ఇక మావిడ చెప్పేసింది కదా, సో మటన్ అయితే ప్రిపేర్ చేయమని చెప్పిండ్రు. సో ఇది వచ్చేసి మేమైతే కేజీకి మూడు వందల రూపాయలు తీసుకుంటాము. అంటే two hundred one half K G ఉంది కదా, మొత్తం మూడు వందల రూపాయలు. అట్లా కేజీకి అయితే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాము. వంట వండి ఇచ్చేస్తాం అన్నట్టు. మొత్తం మెటీరియల్ మాదే ఇక. సో ఇది మటన్ అయితే వాళ్ళు తీసుకురావాలా, అంటే ఎవరైనా వస్తే వాళ్ళకి వాళ్ళు ఇస్తారు అన్నట్టు. సో మేమైతే మొత్తం మా మెటీరియల్తో మూడు వందల రూపాయలు తీసుకుని ఇక ప్రిపరేషన్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు వాళ్ళకైతే ఒక వన్ హాఫ్ అవర్లో ఇవ్వమని చెప్పిండ్రు. సో వన్ హాఫ్ అవర్లో మటన్ అయితే ఉడకాలి మళ్ళీ. సో నేను ఆసిఫాబాద్ వెళ్ళి వచ్చేసిన. ఇప్పుడైతే ఇక మటన్ ప్రిపేర్ చేస్తా ఫ్రెండ్స్.
మా ఆయన అయితే ఇక మటన్ వండడం స్టార్ట్ చేసిండు. రైస్ ఇంకా పెట్టలే, అది ఉడకడానికి దగ్గర వచ్చినాక రైస్ పెట్టేస్తా అనమాట. కొంచెం ఎంత అన్నారు చిన్న rice?
ఏంటి One half K G
One and half కేజీనా? One and half K G rice అట. రైస్ మాయనా వాళ్ళు కొనుక్కొని తెస్తా అన్నారు?
మన మూడు వందల రూపాయలు చెప్పిన.
మనయేనా? అవునా?
ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నారు. ఫస్ట్ ఉల్లి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అది దంచేసినావా?
ఏంటి
అల్లం వెల్లుల్లి
మంచి
అల్లం వెల్లుల్లి కూడా దంచేసిండు మా ఆయన. మా కృతిక పాప అయితే పడుకుంది.
షాప్లో అంత గిరాకీ ఉంది,
గిరాకీ ఏమంత లేదు ఫ్రెండ్స్. వారం రోజులు అయితే అంది అంత గిరాకీ ఏమి ఉండడం లేదు కదా, అందుకోసమే అడుగుతున్నారు కదా తోటలో పనికి వెళ్తా అంటారు కదా, మీకు షాప్ ఉంది కదా ఎందుకని, అందుకోసమే ఇక వీలై ఉన్నప్పుడు పనికి వెళ్తున్నాను అనమాట.
ఎందుకనే పని
మా ఆయన్ని పట్టుకొని ఉండి నేను పత్తి పోతా అంటే కుదరదు అట్లా ఆమె ఉండదు అన్నారు. ఇక ఇంట్లోనే ఉన్నా.
మరి ఆర్డర్ వస్తే కదా.
ఇట్లా ఆర్డర్ వస్తే పరేషాన్ అవుతుంది కదా, ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఊకే రాదు. కానీ పట్టుకొని ఉంటే ఆమె ఏడుస్తుందని ఉండా అన్నారు ఫస్ట్.